SSVGR న్యూస్కి స్వాగతం.
మేము గెలవలేకపోయాం అని విశ్లేషించుకొని, గెలిచినా ఓడినా ఇదివరకు ఇచ్చిన మాట ప్రకారం వెంకటగిరి నియోజకవర్గాన్ని అంటి పెట్టుకొని ఉంటాను. ఏ కార్యకర్తకి ఎలాంటి ఇబ్బంది అయినా కూడా నేను ముందుంటానని పత్రికాముఖంగా హామీ ఇస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అధినేత విశ్లేషణ జరపబోతున్నారు. దానికి తర్వాత కార్యాచరణ ఏ విధంగా అండగా ఉండాలని కూడా తెలియజేయబోతున్నారు. వెంకటగిరి నియోజకవర్గానికి వరకు ఈ వారం రోజుల్లోనే ఆ ప్రక్రియ నేను మొదలుపెట్టాను. మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఒకటే: వెంకటగిరిని విడిచిపెట్టను, మీకు అండగా ఉంటాను, అందుబాటులో ఉంటాను, ఎప్పటికీ మీ వాడినే మరొకసారి తెలియజేసుకుంటాను. చేతికి కర్ర వచ్చింది అని మాట్లాడితే పర్లేదు, కానీ మా కార్యకర్తల మీద ఎలాంటి తప్పుడు కేసులు పెట్టినా ధీటుగా ఎదుర్కొనడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. అభివృద్ధికి వెంకటగిరి నియోజకవర్గం వరకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ప్రజలు మాకు అవకాశం ఇవ్వల, మీకు ఇచ్చారు. పని చేయండి, వెంకటగిరిని అభివృద్ధి చేయండి.
అవసరమైనప్పుడు, అవసరం అనుకుంటే సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. క్రెడిట్ తెలుగుదేశం తీసుకున్నా మాకు పర్వాలేదు. వెంకటగిరిని అభివృద్ధి పరచాలనేదే మా ధ్యేయం. మా పూర్తి సహకారం ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రశ్నలు ఏముండవు కదా? ఎవరు లేకపోతే.